నమస్కారం అండి. ఇది కృష్ణా నది లోపల లంక భూమి అండి. కృష్ణా నది లోపల లంక భూమి. అది చాగంటిపాడు దగ్గర వస్తుందండి ఇది. కల్లవారిపాలెం అవనిగడ్డ బస్ స్టాప్ ఉంటుందండి. అక్కడి నుంచి లోపలికి మూడు కిలోమీటర్లు ఉంటుందండి ఇది. లోపల నది లోపల భూమి. ఎన్ని ఎకరాలు అన్నారు ఇది? నాలుగు ఎకరాలు యాభై సెంట్లు ఇక్కడి నుంచి అండి. ఈ డొంకన ఆనుకుని ఇట్లా ఇట్లా వేసి, ఇదిగోండి ఇలా వేసి, ఆ మధ్యలో వైట్ అది మన మొక్కజొన్న కటింగ్ చేసింది. తర్వాత పైన మిర్చి కూడా వేసి ఉంది. అలా ఉండి అలా ఉంటుంది. మెట్ట భూమి అండి. మెట్ట భూమి, నది లోపల భూ భూమి అండి ఇది. ఈ పక్కన కూడా చాలామంది రైతులు నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఈ పక్కన బిల్డింగ్ ఉంది. ఆ పక్కన ఇళ్ళు కూడా ఉన్నాయండి. కొంతమంది రైతులు వచ్చి ఇక్కడ ఉండిపోయి పొలాలు వ్యవసాయం చేసుకుంటున్నారు. పక్కన నిమ్మ నిమ్మ తోట, ఇక సమస్ కమర్షియల్ క్రాప్స్ అన్నీ ఉంటాయండి. నాలుగు ఎకరాల యాభై సెంట్లు, ఎకరం పాతిక లక్షలు అయితే ఇస్తా అంటున్నారు. పక్కన భూమి ముప్పై లక్షలు కొన్నారంట. ప్రజెంట్ కొంచెం మార్కెట్ లోపల కాబట్టి ఇది ఇరవై ఐదు లక్షలు ఇస్తానంటున్నారు. నాలుగు ఎకరాల యాభై సెంట్లు అండి. మరొకసారి మీకు జ్ఞాపకం చేసుకోండి, కృష్ణా నది లోపల భూమి అండి ఇది. నది వచ్చిన టైంలో మాత్రం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి, దాన్ని గమనించగలరు. మరిన్ని వివరాలు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, Vijayawada, nine six zero three one zero eight zero two seven. Thank you అండి. నమస్తే.